హాయ్ హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? చూడండి, ఈరోజు నేను వెరైటీగా అండ్ కొత్తగా టమాటా కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. నేను ఎలా చేశానో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. కోడిగుడ్లు నేనైతే ఉడకబెట్టి ఇలాగా పైన పొట్టు తీసి పెట్టుకున్నాను. ఈరోజు ఈ కూర అయితే నేను కొత్తగా అయితే చేసేస్తున్నాను. 2 టమోటాలు, 4-5 ఉల్లిపాయలు నేనైతే 3 తీసుకున్నాను. అలాగే కొద్దిగా చెక్క, 4 లవంగాలు, ఒక ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాను. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా టమాటాలన్నీ పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. గుడ్లు అయితే ఈ విధంగా ఇట్లాగా కట్ చేసుకోవాలి. చుట్టూ కారము మొత్తము టోటల్ అన్నీ అలాగే కట్ చేయాలి. తర్వాత బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని గుడ్లు అయితే అందులో వేసుకోవాలి. మొత్తము గుడ్లు మొత్తము ఇలాగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు అందులో లైట్గా ఉప్పు అయితే వేసుకోవాలి, కొద్దిగా పసుపు పొడి, మనము ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ అన్నీ ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగలు వేసి మంచిగా కలుపుకొని తర్వాత ఎర్రగడ్డ కొద్దిగా వేసుకుని మంచిగా వేయించుకోవాలి. అరస దిశ ఇలాగా తిరుగుబాత వేగినాక నీట్గా ఇందులో మిక్సీ పట్టుకున్నాం కదా సాంబారు, అది యాడ్ చేసుకుంటున్నాం. ఇందులోనే కారం, గరం మసాలా కొద్దిగా, కొద్దిగా ధనియాల పొడి. ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కదా, ఇదే సరిపోతుంది, అందుకే నేను పసుపు వేసుకోలేదు.
ఉప్పు అయితే వేసుకోవాలి రుచికి తగ్గట్టు. కొద్దిగా చికెన్ మసాలా. లాస్ట్లో బాయిల్ చేసి ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, అవైతే ఇందులోకి వేసేసుకుంటున్నా. ఇలాగే ఒక 2 మినిట్స్ వదిలేయాలి. చూడండి, ఎంతో టేస్ట్గా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, చాలా టేస్టీగా మనకైతే టమాటా గుడ్డు పులుసు అయితే బాగా రెడీ అయిపోయింది చూడండి.